యెస్. అందరికీ నమస్కారం. ఈ వీడియో Relationship గురించి అన్నమాట. ఇదివరకే నేను Relationship గురించి చాలా అంటే చాలా వీడియోస్ చేశాను. యెస్. ఇది ఈ వీడియో కూడా చాలా అద్భుతంగా ఉండబోతుంది. యెస్. కంప్లీట్‌గా వాచ్ చేయండి. కంప్లీట్‌గా వాచ్ చేస్తేనే మనకు అసలు ఏంటి అనేది అర్థమవుతుంది. రైట్? యెస్. Relationship లో మీకే కానీ ప్రాబ్లమ్స్ కానీ కంటిన్యూగా అవుతూ ఉన్నట్లయితే, లేకుంటే మీరు సపరేషన్‌లో ఉన్న కానీ ఉన్నట్లయితే, వైఫ్ అండ్ హస్బెండ్ అయినా కావచ్చు, లేకుంటే మీరు ఎవరినైతే లవ్ చేస్తున్నారో సో వాళ్ళైనా కావచ్చు. మీరే కానీ సపరేషన్‌లో ఉన్నట్లయితే, లేకుంటే తరచూ మీకు గొడవలు పడుతూ ఆహ్, ప్రతి చిన్న విషయానికి కూడా గొడవలు పడుతూ ఉంటే, యెస్. ఏం చేయాలి అసలు? ఏం చేయాలి? యెస్. తెలుసుకోవాలని ఉందా? యెస్. ఖచ్చితంగా తెలుసుకుందాం. రైట్. మనం ఏం చేయాలి అంటే, ఈ సిట్యుయేషన్‌లో ఈ అసలు మనం ఏం చేయాలి అంటే, మనం చేయాల్సింది ఒకటే. ప్రాబ్లం కనిపిస్తుంది అంటే, ప్రాబ్లం నీకు కనిపిస్తుంది అంటే, నువ్వు ఇక్కడ చేయాల్సింది ఒక్కటే. డ్యువాలిటీ ఏదైతే ఉందో దాన్ని వదిలేయటం. ఒకసారి చేసి చూడండి, రిజల్ట్ ఎలా ఉంటుందో మీరే చూస్తారనమాట. యెస్. ఖచ్చితంగా మీరు రిజల్ట్ చూస్తారు ఖచ్చితంగా. ఏం చేయాలి? డ్యువాలిటీని వదిలేయటమే. చాలా సింపుల్. చాలా సింపుల్. ఏదైతే ఉందో positive, negative, past, future, male, female, I mean masculine, feminine, yin, yang, dark, light, ఏదైతే డ్యువాలిటీ ఉందో ఇదంతా కూడా ఈగో. ఎప్పుడైతే వదిలేస్తారో, ఎప్పుడైతే వదిలేస్తారో, ఎప్పుడైతే వదిలేస్తారో మీ యొక్క పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో, వైఫ్ అండ్ హస్బెండ్ అయినా కావచ్చు, అండ్ మీరు ఎవరినైతే లవ్ చేస్తున్నారో వాళ్ళైనా కావచ్చు. సో వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఎంత మీకు ఎంత అద్భుతంగా కనిపిస్తారంటే నెక్స్ట్ టైము మీరే చూస్తారు ఆ అద్భుతమైనటువంటి రిజల్ట్ని ఎలా ఉంటుందో. ఖచ్చితంగా చూస్తారు. యెస్. మీరు విడాకుల వరకు వెళ్ళున్నారా? యెస్. ఖచ్చితంగా చ- ఇలా చేయండి అంతే. జస్ట్ ఈగో మైండ్ని మనం ఎప్పుడైతే వదిలేస్తామో జస్ట్ మనం చూస్తాం మనకేది కావాలో, మనకు అసలు ఏది కావాలి నిజానికి అది మనం చూస్తాం. రైట్? ఎప్పుడైతే డ్యువాలిటీని వదిలేస్తామో అప్పుడు యెస్ ఖచ్చితంగా చూస్తాం. రైట్? ఇంకా నేను వీడియోస్ చేస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. So thank you, thank you so much.